Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడే స్నానం చేసి అయితే రెడీ చేసినాను షాప్కి బయలుదేరేదానికి. ఓ నేను ఏడున్నర ఏడు ముక్కలు కట్ట ఒకసారి వెళ్తూ ఉంటాను. చూడండి, నేను లేచి రెడీ అయినా కూడా మా వైఫ్ అలానే పడుకొనే ఉన్నది. ఏం చేద్దాం, ఏమనంటే అలుగులు అది ఇది అంటారు. నైట్ చెత్త పడేసిన దానికి అందుకని మాట్లాడకుండా అట్ట అట్ట ఉన్నది. అందుకని నిద్ర వచ్చింది, పడుకోను.
సో గాయస్, ఇప్పుడే షాప్ నుంచి అయితే బయలుదేరి అంటే ఇంటికి వెళ్ళాలా మామూలు టిఫిన్ టయానికి. ఈరోజు శుక్రవారం కదా, కార్తీక పౌర్ణమి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అలానే ఫస్ట్ గుడి దగ్గరికి వెళ్ళేసి, గుడి ఎక్కడంటే మన కోడూరులో మార్కెట్ దగ్గర శివాలయము. సో గాయస్, ఇదే శివాలయం. ఫస్ట్ దేవుని దర్శనం చేసుకుని తర్వాత మళ్ళీ వెళ్తాను ఇంటికి. ట్రాఫిక్ భయంకరంగా ఉన్నది. ఇదే ఎంట్రన్స్ మెయిన్. జనాభా అయితే చిన్నగా లేరు, ఎందుకంటే ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి జనాభా ఎక్కువగానే ఉంటారు. సో గాయస్, ఇదే శివాలయం. ఓ my God, జనాభా అయితే భయంకరంగా ఉన్నారు. అసలు దేవుని దర్శనం చేసుకునేదానికి టైం పడుతుంది చాలా అంటే చాలా. ఎలా అయితే అలా ఇంకించు టైము మ్యాక్సిమం అయితే ఒక వన్ అవర్ టూ అవర్స్ దాకా పడుతుంది దర్శనం అయితే. ఫస్ట్ చెప్పులు ఇక్కడ వదిలిపెట్టేసి తర్వాత వెళ్దాం. కొద్దిగా దూరంగానే వదిలిపెట్టుకునేది మేలు. ఇక్కడైతే ప్రతి ఒక్కరైతే మూడు వందల అరవై ఐదు దీపాలు అయితే ఇక్కడ వెలిగించారు. చాలా అంటే చాలా మంచిది ఇక్కడ.
సో గాయస్, దేవుని దర్శనం చేసుకొని చూడు, అసలు వెళ్ళేదానికి కూడా స్థలం లేదు. మొత్తానికి అయితే దేవుని దర్శనం చేసుకొని ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. గాయస్, నేను ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ ఇచ్చినాను అంతే కదా. మీరు ఏందన్నా ఎంత ఇచ్చినారా అంత ఇచ్చినారా అని కామెంట్ అయితే చేయొద్దు, ఎందుకంటే మేము చేంజ్ తీసుకోము, ఉండేది ఇచ్చేస్తాం. ఓకే. సో గాయస్, మొత్తానికి దర్శనం చేసుకొని బయలుదేరుతున్నాను. రూమ్కి వెళ్ళేసి తినేసి మళ్ళీ షాప్కి వెళ్ళాలి.
సో హాయ్ గైస్ అందరికీ. అంటే మహేష్ మార్నింగ్ వెళ్ళాడు గుడికి, నేను ఈవినింగ్ వెళ్తున్నాము. నేను మా కింద ఓనర్ ఆంటీ వెళ్తా ఉంటే ఏదో మహేష్ ముందు వెళ్తున్నాడు, అంటే ఎవరికో ఏదో ఇయ్యాలని వెళ్తా ఉన్నాడు. ఇదే శివాలయం గుడి. ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, లైటింగ్స్ అన్ని కలర్ఫుల్గా పెడతారు.
ఇదే గుడి చూడండి, ఎంత అంటే ఎంత కలర్ఫుల్గా డెకరేషన్ చేసినారు అంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఫుల్ ట్రాఫిక్ అసలు బండ్లు కదా ఇరుకుపోయినట్టు ఇరుకుపోయినాం మేమంతా. చాలా అంటే చాలా మంది వచ్చారు ఈ పొద్దు. ఈ పొద్దు నా తెలియక గురు పౌర్ణమి అంటే కార్తీక పౌర్ణమి అంటే ఈ పొద్దు. అబ్బా దేవుడి దర్శనం అయితే అసలు చేసుకోవట్లా, అసలు చేసుకోవట్లా దర్శనం అయితే. కొందరైతే ఇంటికి వెళ్ళిపోతున్నారంటే ఎంతమంది జనాభా అసలు అక్కడ ఎట్లా చేసుకుంటారు మీరే చెప్పండి. అందుకని ఇటు సైడు అటు సైడు అంతా చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది శివాలయం. అందరూ దీపాలు ఎగిలిచ్చేస్తున్నారు. ఇంకా మేము వెళ్ళి వెళ్ళి ఇంకా యాడ చాలా అంటే చాలా మంది ఉన్నారు అసలు, కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు అసలు. ఇంకా అటు సైడ్ వెళ్ళాం శివాలయం దగ్గరికి, ఇంకా కొద్ది శివుడి దగ్గరికి వచ్చేసాం. మొత్తానికైతే అటు సైడ్ పోయేసి ముగ్గు అన్నీ వేసేసి పసుపు కుంకుమ అన్నీ చల్లి నెయ్యి పోసి దీపం నెయ్యి అంతా పోసి దీపం అంతా ఎగిలిచ్చేసి అన్నీ అయిపోయినాయి. టెంకాయ కూడా కొట్టేసాను నేను. ఆంటీ అయితే దేవుడిది బొట్టు పెడుతుంది నాకు. ఈ అటు సైడ్ ఆంటీ పూజ ఇచ్చింది, అంటే దేవుడికి పెట్టుకునింది. ఇటు సైడ్ నేను పెట్టుకున్నాను. దర్శనం అయితే ఇక్కడ ప్రసాదం పెడతా ఉంటే తీసుకున్నాము. మొత్తానికైతే అయిపోయింది. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం మేము. ఇప్పుడే దర్శనానికి వెళ్ళేసి వచ్చాము ఇప్పుడే. అమ్మో నేను ఆంటీ కింద ఓనరోళ్ళు వెళ్ళాము ఇద్దరం. మహేష్ షాప్కి వెళ్ళాడు, రాలేదు. పొద్దున్న మార్నింగ్ వెళ్ళేసి ఆమె షాప్కి వెళ్ళాడు. అమ్మో ఏం జనాభా ఉన్నారు దేవుడా, చాలా అంటే చాలా మంది ఉన్నారు అసలు, ఎక్కువ జనాభా ఉన్నారు. కానీ ఎట్లా మా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చాము, ఒక రెండు గంటలు పట్టింది. ఇంకా వచ్చి అన్నము ఏదన్నా చేసుకోవాలి, తను వచ్చే లోపల ఏదన్నా చేయాలి. ఇప్పుడైతే బియ్యం పెట్టేసాను. అన్నం అయితే భిన్నం అవుతుంది, కూరతోనే చాలా ఇబ్బంది, తలనొప్పిగా. మహేష్ గుడ్డలన్నీ ఉతికేసిన, అది కాక వచ్చిండు మహేష్. హెడేక్ ఉందంటే జెండు బామ్ తీసుకొచ్చిండు. ఇంట్లో ఉండేది బాగొట్టి రెండు కొనుక్కొచ్చినాడు.
నీ మొఖం ఏంది ఆడ డైర్లు బనీలు గిన్నీలు సొక్కాలు గిక్కాలి చెత్త అంతా ఏనా అది ఇంట్లో.
నీయే కదా ఉతికిందే.
అయ్యో ఇది తిను స్టెప్సిల్స్ కానీ తినే అనుకో, అంటే గొంతులో గరగర లేకుండా సాదాగా ఉంటుంది, వెళ్ళిపోతుంది.
ఎందుకు?
అవును ఈ ఫ్యాన్ అన్న బియ్య ఫ్యాన్ బెయ్యపోతే ఏం బెయ్యపోతుంది
అమ్మా ఇప్పుడే ఆఫ్ చేసింది చూడు, ఇప్పుడే ఆఫ్ చేసింది. నాకు చలిగానే.
అటైతే ఇట్లా చెప్తా ఇట్రా. ఇది రెండు దండాలు ఉన్నాయి కదా ఇక్కడ,
రెండు దండాలు కదా, రెండు తాళ్ళు గానా.
ఏంది అర్థ జుల్లు చూడు మిషన్ లేకుండా ఉంది ఎట్టుంటాయో.
ఏంది ఆడికి బ్రష్ చేసి మిషన్లో అట్టట్టు వచ్చాయి.
మిషన్ ఉంటేనే ఆడికాడికి ఉంటాయి. అట్టట నీ మొహం నువ్వు అంత నా ఊపిరే చూడు.
<laughs> తెచ్చుకున్నాంలే, తెద్దులే, తెచ్చుకున్నాగా తెద్దులే.
అంతే. ఈ ఈ రెండు వందల ఒక తాడు తీసేసి అటు సైడ్ ఒకటి కట్టేద్దాం.
అటు సైడ్ కట్టాలి.
ఎక్కువ ఎండ వచ్చినప్పుడు ఈ తాటికి మనం తీసేసి ఆ పక్క వేసేద్దాం.
ఎండ రాదు గోడలా
ఎందుకు రాదు వచ్చాలి
రాదు. పొద్దున్నైతే వచ్చేది, సాయంత్రం పూట అట్లా మధ్యాహ్నం పూట రాదు.
బయట కట్టచ్చు. ఏదో ఒకటి అయితే మనలే అటు కట్టచ్చు పోతుంది. కానీ చాలా ఇబ్బంది కానీ బట్టలు కూడా ఆరేసుకున్నాను చూడ, అన్ని కుర్చీల పైన వేసేసుకున్నాను.
ఫ్యాన్ వేయొద్దు, నేను ఇప్పుడే ఆఫ్ చేసింది.
ఇది ఆఫ్ చేసేస్తాను లైట్ ఇది.
ఆఫ్ చేయి. అబ్బా అక్కడ గుడికి వెళ్ళొచ్చిన నువ్వు పొద్దున్న నా చెప్పకనే వెళ్ళు.
నేను పొద్దు నీకు చెప్తున్నా పోయినా.
ఇప్పుడు నేను అంటే వెళ్ళాం కదా, నువ్వు ముందు పోతా ఉంటే.
అవునవును నువ్వు తీసిన వీడియో
అబ్బా నేనంటే నీతో మాట్లాడలా, నాటకాలు పడద్దు.
నాకు తెలుసు. ఇదే ఏంటి జరిగిన నెంబర్ ఉందా? ఇది ఏడు కాదు ఉండింది కుర్చీ.
అంటే దారాలని ఫ్యాన్ కిందకి వేసిన కొద్దిగా.
సరేలే అయితే ఇది తిను, తినేసి మళ్ళీ నేను అన్నం తినేసి జిటికి తీసుకొచ్చా. ఇప్పుడే వచ్చిన టైం వచ్చేదానికి తొమ్మిది అయింది.
తలనొప్పిగాని ఎందుకు అక్కడంతా ఏంది అరుచానే తోసుకుంటా అరుచా. పొద్దున్న నువ్వు పోయినప్పుడు అంతమంది లేరు.
జనాలు పోయినా ఎందుకు లేరా, భయంకరంగా ఉన్నారు.
ఇప్పుడు చూసినావు అనుకో వీడియో అల్లాడుతావు అట్టే. చాలా అంటే చాలా మంది తోసుకొని తోసుకొని వస్తా ఉన్నారు.
నేను రాళ్ళు పొద్దున్న పోయించిన కదా, ఎందుకంటే సరేలేని ఇంకెట్టా మా ఓనర్ ఆంటీ ఉన్నారు వాళ్ళ మీద పంపించేసి పదరా అంటే సరేలే వెళ్ళేసి
ఆంటీ ఇంకా ఆంటీ పోదాం అనిందే, ఇంకా ఆంటీ నేను వెళ్ళాం.
ఇవన్నీ ఉతికి పెట్టేతలకి తలనొప్పి అంట.
కాదు అక్కడ అంతా ట్రాఫిక్ ఇరుకు
ఇంకా ట్రాఫిక్ అట్ట ఇటు ఉన్నప్పుడు గుడికి పోయినప్పుడు ఖచ్చితంగా ఉంటారు.
అరుచనే టెంకాయ తీసుకునే కాడైతే తోసుకుంటానే ఉన్నారు.
ఎందుకు అనరా అంతే.
ఆంటీ నేనైతే నవ్వుకున్నాను.
ఎందుకనే
ఏంది అటు తోసుకుంటారు, వాళ్ళైతే అసలే పలకరు. నా ఇదో నాది నాది అంటే అబ్బా
ఎవరా వాళ్ళంతే ఇంకా ఉండే జరిగేది ఈ ఊర్లోనే వాళ్ళకి బాగా.
చాలా అంటే చాలా బాబు.
అందుకనే
ఏంది ఒక షాప్ దగ్గర కాదు, నాలుగో ఐదో ఎన్ని ఉన్నాయో తెలీదు.
ఏ అసలు మార్కెట్ ఎంటర్ నుంచి ఫస్ట్ లాస్ట్ ఓ దాకా అంతే మొత్తం అన్ని షాపింగ్ మాల్లే.
అదంతా అవే. ఆమె ఫుల్ జనాభా ఉన్నారు.
పనిలే మొత్తానికి దేవుడు బాగా దర్శనం అయినాడు కదా.
నేను అనుకున్నా అంటే ఈ పొద్దు వెళ్ళాలని అక్క చెప్పింది, మా అక్క ఈ పొద్దు వెళ్ళు నేతో ఎగిరి మంచిది అని చెప్పి.
అవునవును. మంచిదే వెళ్తే.
అమ్మాయి వెళ్ళేసి పోతే లాస్ట్ సోమవారం కూడా వెళ్ళాలి.
మళ్ళీ ఎప్పుడు వెళ్ళేది ఇంకా ఒకసారి అంతేలే. ఈరోజు గురు పౌర్ణమి కదా, చాలా మంచిదే ఆ మాదిరి పోయేసి వచ్చినాను అంతే.
గురు పౌర్ణమి ఏ పొద్దునే ఏంది నువ్వు, నేను నాకు కనిపించింది కానీ గురు పౌర్ణమినా లేకపోతే కార్తీక పౌర్ణమి?
గురు పౌర్ణమి అన్నా కా కార్తీక పౌర్ణమి రెండు ఒకటేలే.
అవునా? నేను నేను మర్చిపోయి గురు పౌర్ణమి అన్నా, నువ్వేమో కార్తీక పౌర్ణమి అన్నా.
రెండు ఒకటే.
ఆమె సారీ నేను గురు పౌర్ణమి అంటే కార్తీక పౌర్ణమి అంటే ఏదో నాకే తెలియదు అని చెప్పిన.
ఏదో పౌర్ణమి ఈశ్వరుడు కదా గురు పౌర్ణమి అని, కార్తీక పౌర్ణమి.
ఇవన్నీ కార్తీక మాసాలు, అందుకని కార్తీక పౌర్ణమి అని కూడా అంటారు.
ఉమ్, అవునా?
ఎందుకు చదువుకోవాలనేది ఎందుక?
అబ్బా.
చదువుకుంటే బొట్టిచ్చరం ఊరికే పోతామంటే పోతామంటే కాలేజీకి ఏం లాభం చెప్పా? ఒక రొంతన్నా ఉండాలా బుద్ధి జ్ఞానం అన్నీ. నేను ఎప్పుడు ఏం చేయలేం. పా నువ్వు పెడితే పా, నీ జుట్టు తీసేసి తిందాం అన్నం పా.
ఉమ్.